ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైన్ కానీ అసలు ఫుల్ మనకి ఇక్కడంతా హెవీ స్ప్రింగ్ వర్క్తో ఇచ్చారండి. అండ్ పర్ల్ వర్క్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూస్తే ఇక్కడ నుంచి ఫుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా చూస్తే లోపల దాకా మనకు క్లాత్ వస్తుంది. ఇది మనకు ఓపెనబుల్ అండి.
ఓకే.
ఫుల్ చూస్తే మంచి ఫ్లోరల్ అవుటింగ్స్కి వెళ్ళడానికి కానీ పిక్స్కి కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా మనకి మిర్రర్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు along with the thread work. చూస్తే ఇక్కడంతా హెవీ థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఓకే.
హ్యాండ్స్కి ఇట్లా సైడ్ కూడా ఇచ్చారు. అండ్ మొత్తం థ్రెడ్ వర్క్ జరీ వర్క్ లాగా స్కాటర్ చేశారు. ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. అండ్ చిన్న దుపట్టా అండి, ఫుల్ డిజిటల్ ప్రింట్తో మనకి ఇలా హెవీ దుపట్టా వస్తుంది.
సింప్లీ సూపర్ ఆర్టికల్ అనమాట. ఓకే.
పైన అంతా మనకి స్ప్రింగ్ వర్క్తో ఇచ్చారండి. ఈ యొక్క పార్ట్లో ఇట్లా 3/4 స్లీవ్స్ వస్తుంది. సేమ్ మ్యాచింగ్ దుపట్టా వస్తుంది మనకి. సేమ్ ఇలా ఉండేదే ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది మనకి. మొత్తం ప్యూర్ కాటన్లో వస్తుందండి.
నెక్ హైలైట్ అయిందిరా బాగా.
ఇక్కడ మనకి చిన్న ఫ్రిల్స్తో కూడా ఇచ్చారు. వీనెక్ వచ్చి వేసుకుంటే సింపుల్ అండ్ స్టైలిష్ లుక్ అండి.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను మీ poornima. ఈ వీడియోలో మనం Blush Boutique నుంచి అదిరిపోయే ఫెస్టివ్ వేర్ dresses ని చూద్దాం. ఈ ఫెస్టివ్ సీజన్లో మనం అందరం వెకేషన్స్కి వెళ్తూ ఉంటాం, చాలా టూర్స్ అయితే ఉంటాయి. సో జర్నీస్లో వేసుకోవడానికి కానీ పెద్ద పెద్ద ఈవెంట్స్కి పార్టీలో వేసుకునే dresses మీకు 2 పీసెస్ 3 పీసెస్లో బోల్డ్ న్యూ మోడల్స్ తీసుకొచ్చామండి. వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్ అనమాట. ఈసారి మనకి ప్రతిదానికి షిప్పింగ్ ఫ్రీ ఎప్పుడూ ఉంటుందండి. ఈసారి ఒక మంచి గివ్ అవే డ్రెస్ కూడా ఇస్తున్నారు. కస్టమర్స్కి కూడా సర్ప్రైజింగ్ సిల్వర్ కాయిన్ గిఫ్ట్గా పంపిస్తున్నారండి. సో అది డీటెయిల్స్ అది వీడియోలో చెప్తారు. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి మీరు మీకు ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. అండ్ తనకు సంబంధించిన లింక్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టానండి. వీడియో మిస్ కాకుండా చూస్తే చాలా చాలా మంచి మంచి కొత్త మోడల్స్ వచ్చాయి. అంటే మన దగ్గర వేసుకున్నప్పుడు ఇంకా అది ఎక్కడ దొరకదు కదా, అలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్స్ వీడియోలో ఉన్నాయి. మొత్తం చూడండి ఫ్రెండ్స్. హాయ్ సుష్మా.
హలో అండి.
సో మనకి న్యూ ఇయర్ సంక్రాంతి కలెక్షనా?
ఎస్ అండి, యాక్చువల్లీ ఈసారి మన దగ్గర 1100 నుంచి 3400 దాకా అన్ని రేంజెస్లో అవైలబుల్లో ఉన్నాయండి. అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. చినాన్ ఉంది, కాటన్ ఉంది, క్రేప్ ఉంది, టిష్యూ ఉంది. సో అన్ని ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ వెరైటీస్ తీసుకొచ్చాము. కంప్లీట్ పార్టీ వేర్ ఉంది, ఆఫీస్ వేర్ ఉంది, టూర్స్కి వెళ్ళడానికి ఉంది. సో ఆల్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి ఈసారి మన దగ్గర.
ఓకే,
అండ్ ఈసారి వీడియోలో కూడా మనము 2 గివ్ అవేస్ అనౌన్స్ చేస్తున్నామండి. ఒకటి బెస్ట్ కమెంట్ పికర్కి ఒక గిఫ్ట్ అనౌన్స్ చేస్తున్నాం.
లైక్ చేసి కామెంట్ చేయాలి.
కంపల్సరీగా like, share and comment. And then next వచ్చి ఫస్ట్ 20 మెంబర్స్ ఎవరైతే పర్చేస్ చేస్తారో 2000 అబోవ్ వాళ్ళందరికీ ఒక సిల్వర్ కాయిన్ గిఫ్ట్గా పంపిస్తామండి.
Super.
And we are online based అండి, no walk-ins. And parcel opening is mandatory. Video ఖచ్చితంగా ఉంటేనే మనకి ఏ పరంగా ఇష్యూస్కి హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ చెప్పే ప్రైజెసే ఫైనల్ అండి, బార్గెన్ అంటూ ఏముండదు.
ఇంట్లో నుంచి కాబట్టి రీజనబుల్గానే పెట్టుకుంటారండి. మార్జిన్స్ అయితే చాలా రీజనబుల్ ఉంటాయి. ఓకే,
సో బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి, అది మేము మాత్రం ఖచ్చితంగా అష్యూర్ చేస్తాము.
చెప్పండి. ఓకే, సో ప్రీమియం dresses అండి.
యా,
ఓకే, సో ఫస్ట్ అయితే తను వేసుకున్న డ్రెస్తో ఏంటి స్పెషాలిటీ? ఇది ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది సుష్మా.
ఎస్ అండి, ఇది మొన్న బాలీవుడ్లో ఆడియో రిలీజ్ కోసము సోనం కపూర్ వేసుకొచ్చిన సేమ్ డ్రెస్ అండి.
ఓకే,
సో ఇప్పుడు మేము కూడా అందుకనే తీసుకొచ్చాము ఈ డ్రెస్, కానీ ఎక్కువ క్వాంటిటీలో దొరకలేదు, లిమిటెడ్ స్టాక్ ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా పర్చేస్ చేయండి.
సోనం కపూర్ అంటే స్టైలిష్ ఆర్టిస్ట్ తను.
ఈవెన్ నేను కూడా అందుకే ఎక్కువ తేవడానికి ట్రై చేసినా మనకు కూడా దొరకలేదు. సో చాలా లిమిటెడ్ దొరికింది.
ఓకే,
సో ఫ్యాబ్రిక్ చూస్తే వెరీ సాఫ్ట్ చినాన్ అండి, మార్కెట్లో దొరికేది కాదు, ప్రీమియం చినాన్ అండి ఇది.
సో చినాన్
అండ్ ఇది ఓవర్ కోట్ లాగా వస్తుందండి, అంగారక అయినా మనకి ఇట్లా ఓవర్ కోట్ లాగా వస్తుంది. మీరు చూడొచ్చు ఇక్కడ ఇప్పుడు జాకెట్స్ మీద ఓవర్ కోట్ మోడల్ వస్తుంది కదా, సేమ్ ఆ స్టైల్ అనమాట.
అలాగా. కాకపోతే ఇక్కడ ఓవర్ ల్యాప్ చేస్తాను, ఇక్కడ ఇలా వీ నెక్ సెట్ చేశారు ఇలా ఇచ్చారు.
అండ్ ఇక్కడ ఇట్లా నీట్గా టజల్స్ వస్తాయండి, సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి ఇట్లా క్యూట్గా టజల్స్ ఇచ్చారు.
ఓకే ఓకేరా.
అండ్ ప్యాంట్స్ వచ్చి ఇట్లా హెవీ పలాజో ప్యాంట్స్ అండి,
ప్లాజో
ఫుల్, అది కూడా చినాన్ ఫ్యాబ్రిక్లోనే అండి.
అది కూడా ఫుల్ టు చినాన్లో. చినాన్ అంటేనే కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, మెటీరియల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది దీంట్లో.
అండ్ దీంట్లో మనకి ఇక్కడ హాఫ్ దాకా ఇన్నర్ కూడా ప్రొవైడ్ చేశారండి.
లైనింగ్ వచ్చింది అండ్ రిమైనింగ్ ఏమో ఇది కట్స్ వచ్చాయి సైడ్.
కట్స్ వచ్చాయి అండ్ ఫుల్ లైనింగ్ అండి. చూడండి కింద దాకా మనకు లైనింగ్ వచ్చింది, pure cotton lining వస్తుంది.
Okay, pure cotton,
అండ్ చినాన్ దుపట్టా అండి, ఫుల్ డిజిటల్ ప్రింట్తో మనకి ఇలా హెవీ దుపట్టా వస్తుంది.
simply super article అనమాట.
మంచి ఫ్లోరల్లో మంచి టేస్ట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి. అండ్ దీంట్లో వచ్చి మన దగ్గర M to XXL all sizes available అండి.
దీని ప్రైస్ రా
ఇది వచ్చి మనకి 3290 అండి దీని ప్రైస్.
3290, కంప్లీట్లీ వర్త్ఫుల్. మెటీరియల్కే కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. మనకి ఫ్లాజో పెద్ద సైజు చినాన్తో ఇచ్చారు. ఇదంతా కూడా మగ్గం వర్క్ ఇచ్చారు. ఇక్కడంతా కర్దానా జర్దోజీ బీడ్ వర్క్ ఇచ్చి అంగరక ప్యాటర్న్ ఓవర్లాప్ డిజైన్ చేశారండి. ఇట్లా బ్యూటిఫుల్ టాజల్స్తో మీడియం టు XXL sizes దొరుకుతున్నాయి.
ఆల్ సైజెస్ అవైలబుల్ అండి.
ఓకే, మనకి సంక్రాంతికి ఎక్కువగా కొంచెం ఎల్లోస్ కూడా లైక్ చేస్తూ ఉంటారండి. ఇది మెటీరియల్ ఏమొస్తుంది సుష్మా?
ఇది మనకి ప్యూర్ డోలా సిల్క్లో వస్తుందండి ఫ్యాబ్రిక్ మనకి.
ఓకే,
ఇక్కడ చూస్తే మొత్తం hand work and real mirror work అండి, ఫుల్ హెవీ వర్క్ ఇస్తారు. అండ్ ఈ డ్రెస్లో చూస్తే హ్యాండ్స్ కూడా ఇక్కడ ఇట్లా హెవీగా వర్క్ ఇచ్చారండి. ఫుల్ ఇలా వేసుకున్నప్పుడు మనకి ఇక్కడ ఓపెన్ వచ్చి లుక్ ఎలివేట్గా అవుతుంది.
ఇట్లా వి ఓపెన్ వస్తుంది ఇట్లా.
అండ్ ఇక్కడ అంతా కూడా మనకి కర్దానా వర్క్ ఇచ్చున్నారండి, అంత రియల్ మిర్రర్ వర్క్ మనకి. అండ్ ఇది ప్యాంట్స్ కూడా మనకి ఇట్లా కింద ఆర్గాన్జాతో వర్క్ ఇచ్చారండి.
అవును.
ఇలా చూస్తే మనకి ఫుల్ ఆర్గాన్జాతో వర్క్ వస్తుంది అండ్ ఫుల్ లైనింగ్ ఉంటుందండి ఈ డ్రెస్కి.
ఓకే
అండ్ ఇదిగోండి, నేను ఎప్పుడూ చెప్తాను ప్రీమియం వాటికి ఇట్లా ఉంటుంది అని. అండ్ ఫుల్ అటాచ్డ్ లైనింగ్ వస్తుంది.
okay,
And dupatta is the highlight అండి, ఫుల్ ఫ్లోరల్ Dupatta, మొత్తం కర్దానా వర్క్ అండి.
super work. ఆర్గాన్జా మెటీరియల్ మీద ఫ్లోరల్కి ఇదంతా మనకు అవుట్లైనింగ్ కర్దానా వర్క్, ఇట్లా బీడ్ వర్క్ ఇచ్చారండి, స్కాలప్ చేశారు.
అండ్ ఫోర్ సైడ్ స్కాలపింగ్తో పాటు కర్దానా వర్క్ అండి.
అబ్బా, సో ఉందిరా అసలు హల్దీ పర్పస్.
మంచి రిచ్ కలర్తో వస్తుంది, చాలా బాగుంటుందండి వేసుకుంటే కూడా. M to XXL అండి, 2590.
2590 అసలు భలే ఉంది ఆ కలర్, ఎవరికైనా చాలా బాగుంటుందండి. డీసెంట్గా ఎల్లోలో కూడా ఒక మంచి సోబర్ లుక్ ఉంది. సో ఈసారి ఏంటంటే మీకు సింపుల్ వేర్ ఉన్నాయి, హెవీ పార్టీ వేర్ రెండు ఉన్నాయి తన దగ్గర.
ఇది చూస్తే మనకి ఫ్రంట్ అంతా ఇలా ఫ్రిల్స్తో ఎంబలిష్ చేశారండి. అండ్ ఇక్కడ చిన్న చిన్న చిప్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చూస్తే హెవీ ఫ్యాబ్రిక్ కూడా హెవీ అనార్కలి. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 కంటే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఓకే.
అండ్ ఇక్కడ కూడా మనకు థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ యోక్ పార్ట్ వరకు లైనింగ్ కూడా వస్తుందండి.
ఓకే,
దుపట్టా కూడా ఫుల్ ప్రింటెడ్ దుపట్టా మనకి, ఫుల్ లెంత్ ఎగ్జాక్ట్లీ అండి.
ఒక బిబా డ్రెస్ని చూసినట్టుందిరా.
అండ్ బడ్జెట్ రేంజ్ అండి, ఇది చూస్తే మనకి 1595 అండి.
ఓకే ఓకేరా.
M to XXL all sizes available.
Okay, so next design అండి. ఇది 2 పీస్ డ్రెస్ అబ్బా, సూపర్ ఉంది. సో హెవీ హెవీగా వద్దు, సింపుల్ సోబర్
యాక్చువల్లీ ఇప్పుడు మనం ఫెస్టివల్స్ అయినా మార్నింగ్ అలాంటి టైంలో కొంచెం నార్మల్ dresses వేసుకుంటాం కదా, సో అలాంటి వాటికి యా ఎగ్జాక్ట్లీ.
పని చేసుకునేటప్పుడు.
సో మొత్తం ఇక్కడ అంతా థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. ఈ పైనంతా చూస్తే చిన్న చిన్న పర్ల్ వర్క్ ఇచ్చారు.
ఓకే.
అండ్ ఇది కూడా ఫుల్ లైనింగ్తో వస్తుంది మనకి. ప్యాంట్స్లో కూడా ఇక్కడ క్రోషియా వర్క్తో పాటు ఇట్లా థ్రెడ్ వర్క్ ఇచ్చారండి.
ఓకే,
ఫుల్ మనకి ఏ లైన్ స్టైల్లో వస్తుంది ఇది. ఓపెన్స్ ఏం ఉండదు.
ఇక్కడ చిన్న బీడ్ వర్క్ ఇచ్చేసారు.
హ్యాండ్స్ కూడా బీడ్ వర్క్ అండి. ఎంత హెవీ వర్క్ ఉంటుంది.
Okay,
M to XXL అండి. 1540 is the price.
Super ఉందిరా, చాలా బాగుంది. సో ఇంకో బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి, 3 పీస్లో డ్యూయల్ shade.
Yeah,
Okay, dupatta మనకి మల్టీ షేడెడ్లో ఇచ్చాను.
ఇది కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. సాఫ్ట్ మస్లిన్ చూస్తే ఇక్కడంతా హెవీ థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఓకే.
హ్యాండ్స్కి ఇట్లా సైడ్ కూడా ఇచ్చారు. అండ్ మొత్తం థ్రెడ్ వర్క్ జరీ వర్క్ లాగా స్కాటర్ చేశారు. సేమ్ రన్నింగ్ ప్యాంట్స్ వస్తాయి మనకి. పోయిన వీడియోలో కూడా దీంట్లో డిఫరెంట్ దుపట్టా చూపించాము.
అవును.
ఈసారి డిఫరెంట్ దుపట్టా అండి.
ఓకే, soft Organza dupatta కోసం కొనేసుకోవచ్చు, ఇది వేరే డ్రెస్సెస్కి మ్యాచ్ చేయొచ్చు.
ఫుల్ ఆర్గన్జాతో digital print dupatta. And range కూడా చాలా వర్త్ఫుల్ రేంజ్ అండి. M to XXL 1490 is the price అండి.
సూపర్ ఉందిరా, మెటీరియల్ కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి కాటన్లో మనకు ఒక అంగరక pattern style.
yeah, Full heavy angrakha style అండి. హాఫ్ అండ్ హాఫ్లో వస్తుంది మనకి.
ఓకే.
ఇక్కడ చూస్తే ఇక్కడ నుంచి ఫుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా చూస్తే లోపల దాకా మనకు క్లాత్ వస్తుంది. ఇది మనకు ఓపెనబుల్ అండి.
ఓకే
దీంట్లో కూడా మనకి ఇక్కడ సెట్ చేసుకోవడానికి బటన్ ఇచ్చారు.
ఓకే, సూపర్.
అంటే ఊడిపోకుండా షేప్ అనేది కరెక్ట్గా నిలుస్తుందండి.
అవును అవును.
అండ్ ఇదంతా ప్యూర్ కలంకారీలో వస్తుంది మనకి. అండ్ ఒక సైడ్ బ్లాక్ ప్రింట్.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
యా, ఇక్కడంతా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఓకే.
హ్యాండ్స్ కూడా 3/4 స్లీవ్స్ అండ్ ప్యాంట్స్ వచ్చి ఇట్లా ఆపోజిట్ కాంట్రాస్ట్లో ఉండేది ఇచ్చారు. దుపట్టా చూస్తే full thread work with cotton, full 4 sides ఇట్లా బార్డర్ ఇచ్చారండి.
సో ఇది ప్యాచ్ వర్క్ ఇచ్చారండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా భలే ఉంది కదా.
M to 3XL అండి. 3XL వాళ్ళకు కూడా ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చి 1890 అండి.
1890 సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. చినాన్ మెటీరియల్లో again 3 piece dress,
straight cut అండి. ఫుల్ హైప్ ఉన్న కలర్, ప్రస్తుతానికి కరెంట్ బాగా Trending colour ఇది.
running. ఓకే
ఫుల్ చినాన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది మనకి. అండ్ ఫుల్ లైనింగ్ అండి.
ఓకే
ఫుల్ సిల్క్ లైనింగ్ వస్తుంది దీనికి. అండ్ we నెక్లో వచ్చి ఫుల్ ఇక్కడ మనకి గోటపట్టి వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. అండ్ దీనికి ఇంకో హైలైట్ వచ్చి పలాజో ప్యాంట్స్. ఇప్పుడు palazzo pants are very trending. చూడండి ఎంత హెవీ ఉందో పలాజో ప్యాంట్ కూడా మనకి.
okay.
మొత్తం మస్లిన్లో ఫుల్ హెవీ పలాజో ప్యాంట్స్ వస్తాయండి.
దుపట్టా కూడా బాగుందిరా.
దుపట్టా కూడా మంచి ప్యూర్ షిఫాన్ దుపట్టా అండి. అండ్ దుపట్టా కూడా కింద కూడా మనకి అట్లా లేస్ వర్క్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే
అదే ఫ్యాబ్రిక్ సేమ్ మ్యాచింగ్ ఫ్యాబ్రిక్తో ఇస్తారు.
ఓకే
దీంట్లో మన దగ్గర M to XXL ఉందండి. 1990 is the price.
Okay. So ఇట్లా అన్ని ట్రెండింగ్ కలర్స్ కూడా ఉన్నాయండి తన దగ్గర. Sorry, మన crepe.
Crepe full ఇప్పుడు చినాన్ ఎంత ట్రెండింగ్లో వచ్చిందో next coming fabric is crepe అండి.
ఆబ్వియస్లీ.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైన్ కానీ అసలు ఫుల్ మనకి ఇక్కడంతా హెవీ స్ప్రింగ్ వర్క్తో ఇచ్చారండి. అండ్ పర్ల్ వర్క్ కూడా ఇచ్చారు.
ఓకే
యోక్ పార్ట్ వరకు మనకి ఇలా వర్క్తో ఇచ్చారు. తర్వాత కిందంతా మనకి ఇట్లా నార్మల్గా ఇచ్చారు. ఫుల్ చూడీ స్లీవ్స్ వస్తాయండి.
ఓకే,
దీనికి కూడా మనకి పలాజో ప్యాంట్స్ వస్తాయి, ఫుల్ ప్యాంట్స్.
సూపర్. యా, సో ఇలా బాగా లూజ్గా ఉండే ప్లాజోసే ఇచ్చారండి.
ప్యాంట్స్తో ఇష్యూ కోసం నెక్స్ట్ సైజ్కి వెళ్తుంటారు కదండి, అలాంటి వాళ్ళందరూ నెక్స్ట్ సైజ్కి వెళ్ళకుండా సేమ్ సైజ్కి వెళ్ళొచ్చు.
యా,
అండ్ దుపట్టా కూడా soft organza dupatta, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది.
with stone work ఇచ్చారు.
4 సైడ్స్ గోటపట్టి లేస్ వస్తుందండి.
ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా హెవీగా కర్దానా వర్క్ ఉంది. మీరు చూస్తే బాగుంది డ్రెస్ అయితే. Price
M to XXL అండి, 2740.
ఓకే. సో అలా హెవీ పార్టీ వేర్స్ కాకుండా ఇంకేదైనా మనం ఇప్పుడు ఎక్కువగా వెకేషన్స్ కోసం వెళ్తుంటారు, ట్రావెలింగ్స్కి దానికి కూడా ఇలాంటివి బాగుంటాయి.
అండ్ ఇది చూస్తే మనకి ఇక్కడ యాప్లిక్ వర్క్తో ఇచ్చారండి. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి యాప్లిక్ వర్క్ ఇచ్చారు అండ్ విత్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఓకే,
అండ్ ప్యాంట్స్ వచ్చి రన్నింగ్ కలర్లోనే వస్తుంది దీనికి.
బిగ్ దుపట్టా అబ్బా,
ఫుల్ హెవీ దుపట్టా చూస్తే యాప్లిక్ వర్క్ అండి.
మొత్తం అప్లిక్ వర్క్ ఇచ్చారు.
ఇది ఇంతకుముందు మనం సెల్ చేసాము, సూపర్ హిట్ ఆర్టికల్, చాలా క్వైరీస్ వచ్చాయి. సో మళ్ళీ రీస్టాక్ చేసాము ఇది.
చాలా పెద్ద దుపట్టా, మొత్తం అప్లిక్ వర్క్, కాటన్ మెటీరియల్ మీద ఇదంతా కూడా మళ్ళీ మల్టీ కలర్ అజ్రక్ ప్రింట్ ఇచ్చి చాలా సూపర్ ఉందండి.
అండ్ ఫుల్ చూడండి అంతా యాప్లిక్ వర్క్ మనకి.
ప్రైస్ కూడా రీజనబులే.
అండ్ M to XXL అండి. ప్రైస్ వచ్చి 1890 అండి. ఇక్కడ చూస్తే క్యూట్ టెసల్స్ కానీ అసలు ఈ డ్రెస్ చాలా హిట్ అయిందండి మన దగ్గర.
సూపర్ ఉందిరా. సో దుపట్టా ఇట్లా ఆల్మోస్ట్ 2.5 ప్లస్ వచ్చేసింది. దుపట్టా బాగుంది, కలర్ కాంబినేషన్ అండ్ ఎంబ్రాయిడరీ అంతా క్యూట్ వచ్చిందండి. సో అగైన్ మనం ఇంకొక పార్టీ వేర్ డ్రెస్ చూస్తున్నాము చినాన్ మెటీరియల్లో.
యా, ప్యూర్ చినాన్లో వస్తుందండి. ఇప్పుడు ఫ్లోరల్తో బోర్ అయిన వాళ్ళ కోసం ఇలాంటి ప్లెయిన్స్ కూడా వస్తున్నాయి మన దగ్గర.
ఓకే
అండ్ ఇది చూస్తే ఫుల్ చినాన్లో హెవీ కట్దానా వర్క్ వచ్చింది అండ్ స్ప్రింగ్ వర్క్ కూడా వచ్చిందండి. Full work all over scatter అయ్యి ఉంది. ఈ కిందంతా కూడా స్కాల్పింగ్ ఇచ్చి స్కాల్పింగ్ దగ్గర కూడా వర్క్ ఇచ్చారండి.
ఓకే.
అండ్ 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఫుల్ లైనింగ్ ఉంటుంది దీనికి. ఇదిగోండి ఫుల్ లైనింగ్ వస్తుంది. అండ్ ప్యాంట్స్ కూడా సేమ్ కలర్ ప్యాంట్స్ వస్తాయి మనకి. అండ్ దుపట్టాలో ఇలా సీక్వెన్స్ వర్క్తో పాటు థ్రెడ్ వర్క్ ఉందండి.
ఓకేనా.
యా, దీంట్లో వచ్చి మన దగ్గర M to XXL ఉంది. 1940 is the price.
So ఇది మీరు thumbnail కూడా చూసుంటారండి, చాలా బాగుంది.
Yeah, ఇది ప్రీమియం సిల్క్ అండి.
material ఏంటి సుష్మా? ఓకే.
ఫుల్ ప్రీమియం సిల్క్లో వస్తుంది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, చూస్తే కూడా సాఫ్ట్గా ఉంటుంది. త్రూ అవుట్ the day మనం వేసుకోవచ్చు. ఇది ఆలియాలో వస్తుంది, కానీ హెవీ ఆలియా కాదు, జస్ట్ సింపుల్ రియల్ వర్క్తో ఇచ్చారు.
సింపుల్గా భలే ఉంది అసలు.
ఇక్కడ పైన అంతా మనకి స్ప్రింగ్ వర్క్తో ఇచ్చారండి.
మిరర్స్ అవి.
ఈ యొక్క పార్ట్లో ఇట్లా 3/4 స్లీవ్స్ వస్తుంది. సేమ్ మ్యాచింగ్ దుపట్టా వస్తుంది మనకి.
ఓకే.
సేమ్ ఇలా ఉండేదే ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది మనకి. అండ్ కింద కూడా ఇట్లా టసల్స్తో ఇచ్చారు.
టాజిల్స్
ప్యాంట్స్ వచ్చి సేమ్ బ్లాక్ ప్యాంట్స్ వస్తాయండి దీనికి. సేమ్ బ్లాక్ ప్యాంట్స్ మనకి వస్తాయి.
సేమ్ మెటీరియల్తో.
అండ్ ఈ ఒక పార్ట్ దాకా మనకి లైనింగ్ కూడా ఉంటుందండి.
ఓకే.
దీంట్లో కూడా మన దగ్గర M to 3XL ఉందండి. ప్రైస్ వచ్చి 2640.
ఇండో వెస్ట్రన్ స్టైల్ దుపట్టా కూడా చాలా హైలైట్ వచ్చిందండి. అంటే హెవీ ఆలియా కట్ కాదు, బట్ మంచి ఒక గుడ్ లుక్ అయితే వస్తుందండి. చాలా సూపర్గా ఉంటుంది. పార్టీ అంటే లైక్ ఇయర్ ఎండింగ్ ఈవెంట్స్కి అట్లా వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది.
నైట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి.
సో అగైన్ కాటన్లో ఇంకొక 3 పీస్ డ్రెస్ చూస్తున్నాము.
వీనెక్లో వస్తుంది మనకి. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం మనకి అనార్కలి స్టైల్ వస్తుంది.
ఓకే.
అండ్ జస్ట్ ఇక్కడ సీక్వెన్స్ వర్క్తో ఇచ్చారు. 3/4 స్లీవ్స్ వస్తుంది. పలాజో ప్యాంట్స్ వస్తాయండి ఇట్లా సింపుల్ పలాజో ప్యాంట్స్. సేమ్లో మనకి ఇట్లా మ్యాచింగ్ ఫ్యాబ్రిక్లో కాటన్, మొత్తం ప్యూర్ కాటన్లో వస్తుందండి.
కాటన్ నెక్ హైలైట్ అయిందిరా బాగా.
ఇక్కడ మనకి చిన్న ఫ్రిల్స్తో కూడా ఇచ్చారు. వీనెక్ వచ్చి వేసుకుంటే సింపుల్ అండ్ స్టైలిష్ లుక్ అండి.
Okay.
M to 3XL 1490 is the price.
ఇది 2 పీసరా?
2 piece అండి. గంగా జమున అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఇలాంటి మ్యాచింగ్ ఫ్యాబ్రిక్స్తో వస్తుంది. చూస్తే ప్యూర్ మస్లిన్ అండి, షైనే అర్థమైపోతుంది మనకి. ప్యూర్ మస్లిన్లో వస్తుంది టాప్ అండ్ బాటమ్. అండ్ పైనంతా ఫుల్ డిజిటల్ ప్రింట్తో వస్తుంది. జస్ట్ ఇక్కడ వీనెక్ ఇచ్చి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ లైట్ బెలూన్ ప్యాంట్స్ అండి, బెలూన్ స్లీవ్స్ అండి.
ఓకే.
మిగతాదంతా ప్లెయిన్ వస్తుంది. ప్యాంట్స్ కూడా రన్నింగ్ కలర్లోనే వస్తుంది.
ఓకే.
దీంట్లో M to 3XL ఉందండి. ప్రైస్ వచ్చి 1490.
ఓకే. సో ఇది వచ్చేసి మనకి ఇట్లా గోల్డ్ కలర్ కూడా మిక్స్లో టిష్యూ వచ్చింది, బనారసి టిష్యూనా?
టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. మనం లాస్ట్ 2-3 టైమ్స్ నుంచి ఇస్తున్నాము. ఎస్, బనారా టిష్యూ అండి ఇదంతా. యాక్చువల్లీ ఇది వీడియోలో ఎలా వస్తుందో కానీ రియల్గా చాలా బాగుందండి.
బాగుంది.
కలర్ డ్యూయల్ టోన్లో వచ్చి మనం చెప్తున్నాం కదా, ఈ జస్ట్ ఈ టిష్యూ దుపట్టా కొనాలంటేనే మినిమం 2000 అవుతుందండి పెద్ద షాప్స్కి వెళ్తే. సో ఇదంతా బెనారసీ వీవింగ్ వచ్చింది, మంచి డ్యూయల్ టోన్లో అండ్ ఫ్లిప్ నెక్తో వచ్చిందండి. దీంట్లో ఉన్న లేటెస్ట్ ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే. అవును.
అండ్ చూస్తే ఇక్కడ అంతా 4 సైడ్స్ స్కాల్పింగ్ ఇచ్చారు దుపట్టాకు కూడా. సారీ, 2 సైడ్స్ వచ్చాయి, కింద టసల్స్ ఇచ్చారు.
యా.
అండ్ ఇక్కడ కూడా మీకు థ్రెడ్ వర్క్ ప్రొవైడ్ చేశారు. రన్నింగ్ ప్యాంట్స్ వస్తుంది. ఫ్లిప్ నెక్లో కూడా జరీ వర్క్ వస్తుంది మనకి. M to XXL అండి, 2430.
సో అగైన్ ఒక 2 పీస్ డ్రెస్ చూస్తున్నాము.
డిజిటల్ ప్రింట్ అండి. ఇది కూడా సూపర్ హిట్ డిజైన్ అండి. మన దగ్గర చాలా పీసెస్ సెల్ చేసాము.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది. దీంట్లో ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి, క్రేప్ ఫ్యాబ్రిక్లో 2 పీస్ వచ్చింది మనకి. ఫుల్ చూస్తే మంచి ఫ్లోరల్ అవుటింగ్స్కి వెళ్ళడానికి కానీ పిక్స్కి కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా మనకి మిర్రర్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు along with the thread work. Top వచ్చి ఇట్లా హోల్ వచ్చి ఇట్లా టజల్స్ వస్తాయండి. అండ్ ఫుల్ మనకి ఏ లైన్లో వస్తుంది ఇది, కానీ ఫ్రంట్ ఓపెన్ ఏమి ఉండదు, అనార్కలి లుక్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చి M to XXL అండి, 2090. ఇక్కడ స్లీవ్స్ కూడా లైట్ బెలూన్ స్లీవ్స్ లాగా వచ్చి ఇట్లా చిన్న టజల్స్ వస్తాయండి.
ఓకే. సో 3 పీస్లో ఇంకొక న్యూ ప్యాటర్న్ అండి.
యా, ఇది వచ్చి మనకి పైన నుంచి వస్తుందండి మనకి కలీస్.
Wow, okay,
అసలు colour కానీ న్యూ కలర్స్ అండి ఈసారి you can see అన్ని కలర్స్ ఉన్నాయి మన వీడియోలో.
almost okay.
Full brush పెయింట్తో వచ్చిందండి. ఇక్కడ అంతా మనకి thread work and full సీక్వెన్స్తో వచ్చింది ఇక్కడ అంతా.
Embroidery outline
ఇక్కడ నుంచి కలీ స్టార్ట్ అయ్యాయండి.
ఫిట్టింగ్ భలే వస్తుంది కదా వేసుకున్నప్పుడు,
ఇలా ఉంటే మనకి ఫిట్టింగ్ లుక్ వైజ్ చాలా గ్రాండ్గా వస్తుంది, ఫిట్టింగ్ బాగా నీట్గా ఉంటుంది.
మంచి గ్రాండ్ సినిమాల్లో వాళ్ళు వేసుకుంటుంటారు అలా ఉంటుంది. ఇక్కడ నుంచి స్కాలప్ చేశారండి. ఇదంతా కలీ ఫిట్టింగ్ తీసుకొని ఇక్కడ ఈ డిజిటల్ ప్రింట్ని మళ్ళీ ఇలా థ్రెడ్ అవుట్ లైనింగ్తో హైలైట్ ఉందండి డ్రెస్ అండి. దీంట్లో యా సూపర్.
ఫుల్ బ్రష్ పెయింట్ అండి మనకి. దుపట్టాలో కూడా మనకి బ్రష్ పెయింట్ ఇచ్చారు, అలానే ఇట్లా థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. అండ్ ప్యాంట్స్ సేమ్ కలర్ వస్తుంది మనకి, 3/4 స్లీవ్స్ వస్తుంది, స్లీవ్స్ మీద కూడా బ్రష్ పెయింట్ వస్తుంది.
బ్రష్ పెయింట్కి మళ్ళీ ఇట్లా ఎంబ్రాయిడరీ హైలైట్ చేసేసరికి బాగుంది. ఇంకా
కలర్ కూడా చాలా బాగుంది. ఇది బయట అయితే చాలా బాగుంది, వీడియోలో కొంచెం లైట్గా వచ్చి ఉండొచ్చు.
Yeah
L and XL ఉందండి దీంట్లో, ఓన్లీ 2 సైజెస్ వచ్చాయి.
ప్రైస్
2590 అండి, 90.
ఓకే 2590. చాలా బాగుంది ఆ డ్రెస్ కూడా. సో అగైన్ ఇది కూడా మనకి Banarasi weaving.
Yeah, Banarasi weaving plus tissue. ఇది వచ్చి మనకి చినాన్ టిష్యూ అండి, చినాన్లో టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే
షైన్ వైజ్ చాలా బాగుంటుంది. రియల్గా అంటే పార్టీస్కి రియల్ పార్టీ లుక్ అండి. హెవీగా లేకుండా సింపుల్గా మొత్తం మనకి ఫిష్ కట్ అండి ఇది.
ఓకే
ఇక్కడ చూస్తే మనకి ఫిష్ కట్తో వస్తుంది,
ఓకే ఓకే రా.
ఇలా ఫిష్ కట్ వస్తుంది, ఓపెన్ వస్తుంది, మొత్తం ఏ లైన్ లాగా వస్తుంది. అండ్ మీకు యోక్ పార్ట్ వరకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ అంతా చూస్తే కర్దానా వర్క్ ఉంది మనకి. అండ్ ఇక్కడ క్రోషియా లేస్ ఇచ్చారు. దుపట్టా సింగిల్ దుపట్టానే మనకి హెవీ ప్రైస్ వస్తుందండి.
పెద్ద దుపట్టా.
Full width wise height wise రెండు చాలా ఫుల్ లెంత్ దుపట్టాస్ ఇది. మొత్తం డిజిటల్ ప్రింట్తో ఉందండి.
ఓకేరా.
3/4 స్లీవ్స్ అండ్ ఇట్లా మనకి హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి హ్యాండ్స్ దగ్గర, బెల్ స్లీవ్స్ లాగా వస్తుంది. అండ్ ప్యాంట్స్ కూడా మనకి ఇట్లా Palazzo pants, full heavy width అండి.
palazzo. అసలు ఓవరాల్ టాప్ టు బాటమ్ మొత్తం హెవీ పార్టీ వేర్ డ్రెస్ అండి. ఇక్కడ చూస్తే హెవీగా మగ్గం వర్క్ అనమాట. కలర్ కానీ ఇక్కడ దీంట్లో వచ్చిన వీవింగ్ అంతా కూడా సూపర్ ఉందిరా.
దీంట్లో కూడా మన దగ్గర M to XXL అండి.
Okay Okay.
3090 is the price.
So next వచ్చేసి ఇది మనకి ఇంకొక సోబర్ సింపుల్ కాటన్ డ్రెస్ అనమాట.
ఆఫీస్ వేర్కి, యా ట్రావెలింగ్ కానీ చూస్తే సింపుల్ వర్క్ అండి.
క్లాసీ.
ఇప్పుడు దాకా మనం హెవీ హెవీ చూసాం కాబట్టి this is the simple look dress అండి. ఇక్కడ అంతా మనకి జరీ అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. బోట్ నెక్ లాగా వస్తుంది మనకి. దుపట్టా కూడా ఫుల్ రోలింగ్లో వస్తుందండి.
ఓకే
అండ్ మీకు అర్థం అవ్వాలని ఓపెన్ చేశాను. అండ్ ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా మనకి కాంతా వర్క్ స్టిచ్ వస్తుంది.
ఓకే.
అండ్ ప్యాంట్స్లో కూడా ఇక్కడ కాంతా లైన్ ఇచ్చారండి. అండ్ ఈ డ్రెస్లో బ్యాక్ సైడ్ కూడా మనకి ఇట్లా వర్క్ ఇట్లా
సింపుల్ ఎంబ్రాయిడరీ అంటే థ్రెడ్ వర్క్ ఇచ్చి ఇక్కడ ఫ్రిల్ పెట్టారు.
ఇప్పుడు మీకు లూజ్ అయిపోతుంది బ్యాక్ కూడా. మీకు లుక్ వైజ్ చాలా గ్రాండ్గా వస్తుంది ఇది.
ఇట్లా హై నెక్ ఉన్నప్పుడు కంఫర్టబుల్గా బాగుంటుంది అసలు.
లుక్ కూడా బాగుంటుందండి. M to XXL 1950 అండి.
మంచి dark elephant grey. ఓకే, ప్రీమియం డ్రెస్ అండి. అగైన్ మనం ఇంకొక సింపుల్ పార్టీ వేర్ డ్రెస్ డోలా సిల్క్లో.
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ ఇదంతా ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ అండి. అండ్ ఇక్కడ అంతా చిన్న చిన్న పర్ల్ వర్క్ కూడా ఇచ్చారు, స్ప్రింగ్ వర్క్ ఇచ్చారు. ఈ వర్క్ అక్కడక్కడ స్కాటర్ అయింది. హ్యాండ్స్ దగ్గర ఇట్లా చిన్న డీటెయిలింగ్ ఇచ్చారండి. ఫుల్ డ్రెస్కి మనకి లైనింగ్ ఉంటుంది.
ఓకే
ప్యాంట్స్ వచ్చి running pant and dupatta is the highlight అండి. ఫుల్ డిజిటల్ ప్రింట్లో మనకి ఇలా ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది. దీంట్లో కూడా మన దగ్గర M to XXL ఉందండి. ప్రైస్ 1870 అండి.
Okay. Again 3 piece dress చూస్తున్నామండి. ఒక డిఫరెంట్ కలర్ కాన్సెప్ట్తో వచ్చింది. ఇది ఆలియా కట్ కాదు, బట్ ఇక్కడ మనకి
ఆలియా కట్ కాదు, జస్ట్ ఇక్కడ లుక్ అలా ఇచ్చారండి. ఇది నైరా కట్ కిందకు మనకు వస్తుంది. నైరా కట్ కూడా చూడండి, ఇక్కడ ఫుల్ థ్రెడ్ వర్క్ కూడా చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి. నాట్ వర్క్తో ఇచ్చారు మనకి. అండ్ ఇక్కడంతా ఫ్రిల్స్ రావడం వల్ల టమ్మీ ఏరియా అనేది అస్సలు కనిపించదు. ఫ్యాబ్రిక్ is pure muslin అండి.
కట్స్ లేవు సైడ్లో ఇంకా మనకి.
సాఫ్ట్గా ఉంటుంది, సైడ్స్ కట్ కూడా లేదు. మంచి అనార్కలి లుక్ వస్తుంది. ప్యాంట్స్ ఇట్లా రన్నింగ్ కలర్ అండ్ దుపట్టా వచ్చి సాఫ్ట్ ఆర్గంజాలో వస్తుందండి. ఫుల్ ఇట్లా
ఆరెంజిష్ గోల్డ్ కలర్ ఇది. వావ్,
సింపుల్, అంటే మన వార్డ్రోబ్లో లేని కలర్స్ అండి ఇవన్నీ.
కలర్ అండ్ డిజైన్ కూడా అసలు మనకి ఇప్పటిదాకా ఉండుండదు ఈ డిజైన్.
మీరు మోస్ట్లీ నా దగ్గర ఇప్పుడు మీరు చూసే dresses మీకు బయట కనిపించవండి.
అవునరా, అవును, చాలా యూనిక్ ఉందిరా ఇది కూడా.
మోస్ట్లీ 80% మీకు ఎక్కడ కనిపించవు ఇవి. అండ్ చూడండి ఇక్కడంతా స్కాల్పింగ్తో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. దీంట్లో మన దగ్గర M to 3XL ఉందండి. ప్రైస్ వచ్చి 2590.
2590 చాలా బాగుంది ఇది డ్రెస్ అయితే అండి. సో ఇంకా కొన్ని dresses అయితే ఉన్నాయి, ప్రీమియం dresses. ఓకే
యా, ఇది కూడా మనకి సాఫ్ట్ ఆర్గన్జాలో వస్తుందండి. కాన్సెప్ట్ డిఫరెన్స్ ఏంటి అంటే వీవింగ్లో అండి. ఇక్కడ వీవింగ్ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది. దుప్పట్టా కూడా మనకు ఆర్గన్జాలోనే వస్తుంది.
ఓకే
ప్రింట్ వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది. 3/4 sleeves and black pants వస్తాయండి.
ఓకే
దీంట్లో మన దగ్గర M to XXL 1940 is the price అండి.
ఓకేనా. సో అగైన్ చినాన్లో 3 పీస్ డ్రెస్,
చినాన్లో స్ట్రైట్ కట్ కోసం చాలామంది రిక్వెస్ట్ చేశారు, వాళ్ళ కోసమే అనమాట ఈ style of dresses.
Pure cotton లైనింగ్తో ఇచ్చారండి.
Full digital print and full lining వస్తుంది. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా కొంచెం బెలూన్ స్లీవ్స్ లుక్ వస్తుందండి. అండ్ ఫుల్ డిజిటల్ ప్రింట్, ఇక్కడంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, కడ్దానా వర్క్ వస్తుంది. దుపట్టా వచ్చి స్కాల్పింగ్తో పాటు ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చారండి.
ఓకే,
ప్యూర్ షిఫాన్ దుపట్టా వస్తుంది.
దీంట్లో మన దగ్గర M to XXL అండి. ప్రైస్ వచ్చి 2250.
ఓకే, 3 పీస్లో.
3 పీస్లో వైట్లో అండి.
ఓకే.
చాలా మంచి పీస్ ఇది. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్లోనే వస్తుంది మనకి. వీనెక్ వస్తుంది, ఫుల్ థ్రెడ్ వర్క్ ప్రొవైడ్ చేస్తారు, ఫుల్ లైనింగ్ ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్, ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి.
ఓకే.
హ్యాండ్స్కి ఇలా క్రోషియా లేస్ డీటెయిలింగ్ ఇచ్చారు. ప్యాంట్స్ వచ్చి white colour and dupatta highlight అండి ఈ డ్రెస్కి. Organza dupatta with two sides scalloping with the thread work. దీంట్లో కూడా మన దగ్గర M to 3XL ఉందండి. 1990 is the price.
Okay, so 3 పీస్లో ఇంకొక డ్రెస్ అండి.
యా, ఇది కూడా మనకి ప్యూర్ మస్లిన్లో వస్తుందండి ఫ్యాబ్రిక్.
ఓకే,
అండ్ ఇక్కడంతా థ్రెడ్ వర్క్తో ప్రొవైడ్ చేశారు. 3/4 స్లీవ్స్ వస్తుంది. అండ్ ఇక్కడ దుపట్టా కూడా క్రోషియా లేస్ ఇచ్చి ఫుల్ వర్క్తో ప్రొవైడ్ చేశారండి. చిన్న చిన్న బూటాస్తో పాటు ఫుల్ లైనింగ్ వస్తుంది డ్రెస్కి
షైనీ ఉంది మెటీరియల్ కుర్తీకి.
మస్లిన్లో. అందువల్ల మనకి మంచి ప్రీమియం లుక్ వస్తుంది.
ఓకే.
అండ్ ప్యాంట్స్ వచ్చి నార్మల్ షిబోరి ప్యాంట్స్ వచ్చేస్తాయండి. M to XXL 2090 అండి.
ఓకే, క్యాజువల్ కుర్తీ అండి, denim.
Last but not the least, ఇది క్యాజువల్ డెనిమ్ కుర్తీ అండి. సాఫ్ట్ డెనిమ్ అండి. లుక్ వేసుకుంటే మంచి ఇండో వెస్ట్రన్ లుక్ వచ్చేస్తుంది. ఇక్కడ పాకెట్స్తో పాటు వచ్చింది, కాలర్ నెక్ ఉంది. 3/4 స్లీవ్స్ అండ్ స్లీవ్స్ కూడా ఇట్లా కఫ్స్ లాగా వచ్చాయి.
ఓకే.
మన దగ్గర L to XXL ఉందండి. 1140 is the price.